అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three thirty six. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ త్రీ. ఓగు బుద్ధి వీడి యోగిగా వలె జుమి భోగమొసగు యుక్తి బూనరాదు సద్గుణంబు మొదల జవిగాని చూడరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: నీచ మనస్తత్వం వీడి యోగిగా మారవలెను. భోగములతో కాలం కరిగిపోకూడదు. సద్గుణములను అలవరుచుకొని మంచిగా మారవలెను. వేమన పద్యాలు థౌజండ్ ఫోర్. ఓగుబుద్ధి విడిచి యోగిగా వలె గాని భోగమమరు యుక్తి బూనరాదు సాగదోలి పిదప జవిగొని చూడరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: మమకారములను వదిలి సాకారవంతమైన పూజతో భగవంతుని ధ్యానించి మోక్షం పొందవలె వలెను. వేమన పద్యాలు థౌజండ్ ఫైవ్. ఓజమాలు పొలతి యోలిమాడల చేటు పోటు కెడలు బంటు కూటి చేటు పనికిమాలు దాసి బత్తెంబు చేటురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏ పని చేయని స్త్రీ, యుద్ధరంగమునకు వెడలలేని సైనికుడు, పనికి దూరముగా ఉండెడి దాసి తిండి దండగగా జీతము దండగగా గుర్తించవలెను. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.